గిరిజనులంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి అత్యంత అభిమానమని తిరుపతి పార్లమెంట్ టీడీపీ గౌరవ అధ్యక్షుడు కొత్తపల్లి రమేష్ కుమార్ పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవం పంచాయతీ పరిధిలోని సబ్స్టేషన్ ఎదురుగా ఉన్న గిరిజన కాలనీలో దుప్పట్లు పంపిణీ చేశారు. వర్షాలు, చలికాలం దృష్టిలో ఉంచుకుని గిరిజనుల కోసం సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి పంపిన దుప్పట్లను టీడీపీ నాయకులు గిరిజనుల ఇళ్లకు వెళ్లి అందజేశారు. ఈ సందర్భంగా రమేష్ కుమార్ మాట్లాడుతూ, సందర్భం ఏదైనా తమ నాయకులు సోమిరెడ్డికి గిరిజనులకు సహాయం చేయాలనే ఆలోచన ఉంటుందని, మొన్న దీపావళికి టపాసులు, మిఠాయిలు పంపిణీ చేశారని, నేడు చలికాలం దృష్టిలో ఉంచుకుని దుప్పట్లు పంపించారని చెప్పారు. ఈ కార్యక్రమంలో సాగునీటి సంఘం అధ్యక్షులు ఆలూరు విష్ణువర్ధన్ రావు, టీడీపీ నాయకులు దాసరి శ్రీనివాసులు, సన్నారెడ్డి దయాకర్ రెడ్డి, పసుపులేటి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
సర్వేపల్లి ఎమ్మెల్యే శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వీళ్ళందరికీ కూడా ఈ వర్షాకాలం చలికి ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి వాళ్ళకి దుప్పట్లు పంపిణీ చేయమని పంపించడం జరిగింది. గిరిజన కుటుంబాలకి దాదాపుగా మంచి నాణ్యమైన దుప్పట్లు చంద్రమోహన్ రెడ్డి గారు పంపించడం జరిగింది. వారు ఎప్పుడు కూడా గిరిజన కాలనీల మీద ప్రత్యేక శ్రద్ధ వహించి వాళ్ళ బాగోగుల కోసం, వాళ్ళు పేదవారిని అమాయకులని చెప్పి గిరిజనుల్ని ప్రత్యేక దృష్టితో అన్ని గిరిజన కాలనీల్లో కూడా ఈరోజు మా ఎమ్మెల్యే గారు చంద్రమోహన్ రెడ్డి గారు వాళ్ళకి సంబంధించిన బాగోగుల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ మన ముత్తుకూరు మండలంలో చిన్న గిరిజన కాలనీని పైనాపురం దగ్గర అది కూడా ఎమ్మెల్యే గారు దత్తత తీసుకోవడం జరిగింది. గతసారి ఎమ్మెల్యే ఉన్నప్పుడు మల్లికార్జునపురం తోటపల్లిగూడూరు మండలంలో ఆ యొక్క విలేజ్ని కూడా దత్తత తీసుకోవడం జరిగింది. అదే కాకుండా ఈరోజు P4 పథకం కింద కంపెనీల వాళ్ళతో మాట్లాడి ఈరోజు ఈ యొక్క వరకాయపూడి రోడ్ సబ్స్టేషన్ సంఘం గిరిజన కాలనీకి జెమినీ కంపెనీ వాళ్ళ ద్వారా ఆ కాలనీలో రోడ్లు వేయడం కానీ, తర్వాత అక్కడ కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించేందుకు వాళ్ళని మాట్లాడి వాళ్ళని ఒప్పించడం జరిగింది. దాదాపుగా 96 లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు చేయడానికి కూడా వారు యొక్క సహకారంతో, వాళ్ళ సూచనతో, వారి యొక్క ఆదేశాలతో ఆ కంపెనీ వాళ్ళు చేపట్టడం జరుగుతుంది. అనేక కాలనీల్లో కూడా ఆయన మనస్తత్వం ఏంటంటే, చంద్రమోహన్ రెడ్డి గారు కారులో వెళ్తున్నారు, ఒక దగ్గర ఒక గిరిజనులు ఉన్నారు, ఒక రోడ్డు పక్కన ఉన్న వాళ్ళని ఆపి వాళ్ళ స్థితిగతులు తెలుసుకొని వాళ్ళకి సహాయం చేయడం. దాదాపుగా ఇది ఒక 20-30 సంవత్సరాల నుంచి ఆయన ఆ విధంగా చేస్తున్న గిరిజనులంటే అత్యంత అమితమైన అభిమానం ఉంది కాబట్టి ఆ విధంగా ఆయన చేస్తున్నారు. అందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెల్లిస్తూ గిరిజనుల సమస్యల మీద కూడా మీరు వాళ్ళకి కావాల్సినన్ని ఏమేం కావాలనో ఆ సదుపాయాలన్నీ కల్పిస్తాము. ఆ సమస్యలు ఏమన్నా ఉంటే నా దృష్టికి తెమ్మని చెప్పి కూడా మాకు ఎమ్మెల్యే గారు సూచించడం జరిగింది. వారి ఆదేశాలను పాటిస్తూ ఆ గిరిజనుల యొక్క అభివృద్ధి కోసం వాళ్ళ యొక్క సమస్యలు తీర్చేందుకు ఎమ్మెల్యే గారి సహకారంతో మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.